ఆలోచన ముప్పై ఒక వెయ్యి బాబు శ్రీ డాక్టర్ ఫైలేందర్. మరొక ఐదు నిమిషాలు కూడా ఉండదు. ముప్పై ఒక వెయ్యి, ముప్పై ఒక వెయ్యి. ఏ ఆలోచన ఎవరున్నా మరొక నిమిషాలలో పెంచుకోవచ్చు. ముప్పై ఒక వెయ్యి. Discussions please here one. Maharaj last and final chance, చిట్ట చివరి అవకాశం. ముప్పై ఒక వెయ్యి, ముప్పై ఒక వెయ్యి. యూతా యూత్ మహేష్ ముప్పై ఒక వెయ్యి, ముప్పై ఒక వెయ్యి ఒక వంద. మహేష్ నువ్వే. అయ్యి మహేష్ అని చెప్పు, నువ్వు ఒక్కడే. మహేష్ యాదవ్ గారు ముప్పై ఒక వెయ్యి ఒక వంద. మహేష్ యాదవ్ గారు ముప్పై ఒక వెయ్యి ఒక వంద. ఆయన ఒక పెళ్లి కావాలి, అందరూ మొక్కోండి, గట్టిగా కట్నం రావాలని మొక్కోండి. ముప్పై ఒక వెయ్యి ఒక వంద. సరే, ముప్పై ఒక వెయ్యి ఒక వంద. ఆయనకు లక్ష రూపాయల శాలరీ రావాలని చేరుకోండి. ముప్పై ఒక వెయ్యి ఒక వంద ఫైనల్. సమయం లేదు మిత్రులారా, ఇప్పుడే కాలనీ మహేష్ యాదవ్ గారు యూత్ నుంచి ముప్పై ఒక వెయ్యి రెండోసారి అట్లా అంటే ముప్పై ఒక వెయ్యి, ముప్పై ఒక వెయ్యి ఒక వంద, ముప్పై ఒక వెయ్యి ఒక వంద, ముప్పై ఒక వెయ్యి ఒక వంద. లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్, ఎవరికైనా ఒకేసారి ఛాన్స్ ఇస్తాం, అయిపోతుంది. ముప్పై ఒక వెయ్యి ఒక వంద మహేష్ యాదవ్ గారు ఫైనల్ చేసుకోబోతున్నారు. Last and final chance. ఏమన్నా ఆలోచన? ముప్పై ఒక్క గారు, ముప్పై ఒక వెయ్యి ఒక వంద మహేష్ యాదవ్ గారు ఫైనల్ చేసుకోబోతున్నారు మిత్రులారా. ఒకటోసారి రెండోసారి మహేష్ యాదవ్ గారు చేసుకోబోతున్నారు. ముప్పై ఒక వెయ్యి ఒక వంద, ముప్పై ఒక వెయ్యి ఒక వంద మహేష్ యాదవ్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మహేష్ యాదవ్ గారు ఎక్కడున్నా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ముప్పై ఒక వెయ్యి ఒక వంద బ్యాండ్ బాజా భరత్ చాలా దగ్గర ఉన్నారు. ముప్పై ఒక వెయ్యి మొదలుకు వచ్చేసిందా? రెండోసారి ముప్పై ఒక వెయ్యి ఒక వంద వెంకటేష్ అన్న. ఏమన్నా చివరి ఆలోచన లేదు. రైట్. ముప్పై ఒక్క వెయ్యి ఒక వంద మహేష్ యాదవ్ గారు, ముప్పై ఒక వెయ్యి ఒక వంద మహేష్ యాదవ్ గారు, ముప్పై ఒక వెయ్యి ఒక వంద మహేష్ యాదవ్ గారు, ముప్పై ఒక ముప్పై ఒక వెయ్యి ఒక వంద పెద్ద లడ్డు. కంగ్రాచులేషన్స్ యూత్ మహేష్ యాదవ్ గారు.